కటింగ్ మొత్తం కంప్లీట్ అయింది. Pocket, back part, front part, hands అంతా. Hello everyone, welcome to my channel Neophile designs. ఈ వీడియోలో నేను కొలత షర్ట్ని వాడి షర్ట్ కటింగ్ బిగినర్స్కి అర్థమయ్యేలాగా ఈజీగా ఎలా స్టిచ్ చేయాలో చెప్పబోతున్నాను. సో ఫస్ట్ మనం ఓపెన్స్ అన్నీ మన వైపుకు ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి షర్ట్ బిట్ని. ఆ తర్వాత ఇలా హెచ్చు తగ్గులు చూసుకొని ఒక లైన్ డ్రా చేసుకుంటాం మామూలుగానే. ఇప్పుడు ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. దానికోసం మనం ఫ్రంట్ పార్ట్కి కాజా పట్టి, హుక్స్ పట్టి ఉంటుంది కదా, దానికోసం 2 ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షర్ట్ హైట్ ఎంతో తెలుసుకోవాలి. షర్ట్ హైట్ కోసం మనం ఇలా షర్ట్ ఓపెన్ చేసి ఇక్కడ మనకి కాలర్ జాయింట్ దగ్గర బ్యాక్ ఫ్రంట్ పార్ట్ జాయింట్ ఉంటుంది కదా, ఈ పాయింట్లో ఇక్కడ నుంచి కింద వరకు ఎంత హైట్ ఉందో తెలుసుకుంటే అదే మనకి షర్ట్ హైట్ అన్నమాట. ఇలా షర్ట్ ఈ కాలర్ దగ్గరే జాయింట్ ఉంది కదా, ఇక్కడ పట్టుకొని ఇలా మనం షర్ట్ హైట్ని కొలుచుకోవాలి. చూడండి, 30 ఇంచులు వచ్చింది. సో ఈ షర్ట్ హైట్ అనేది 30 ఇంచులు. మనకి షర్ట్ హైట్ అనేది 30 ఇంచులు వచ్చింది. ఖర్చుల కోసం ఫస్ట్ కింద వైపున 1.5 ఇంచు వదిలేస్తున్నాము. ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఏంటి, హెచ్చు తగ్గుల లైన్ ఉంది కదా, దాని దగ్గర నుంచి, ఎందుకంటే కింద లైన్ కట్ చేసేస్తాం కదా ఇది. ఇలా కట్ చేశాక ఇప్పుడు మనం హైట్ 30 ఇంచులు తీసుకోవాలి. ఈ లైన్ ఉంది కదా, ఖర్చు వదిలేసిన లైన్, ఈ లైన్ దగ్గర నుంచి పైకి 30 ఇంచులు తీసుకోవాలన్నమాట. ఇలాగా 30 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు ఉంటుంది కదా పైన కూడా, దానికోసం ఇంకొక అర ఇంచు, 30 ఇంచులు ప్లస్ అర ఇంచు ఖర్చు అంటే 30.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది మన షర్ట్ హైట్ లెంత్. ఇలాగా ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకున్నాము. మనం హైట్ లైన్ డ్రా చేసాం కదా, ఇప్పుడు కాజా పట్టి బటన్స్ కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైన్ని కూడా డ్రా చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ కోసం కాలర్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇలా కాలర్ ఉంది కదా, ఈ కాలర్ ఉంది కదా, ఈ కాలర్ని ఇలా లెక్కేసుకోవాలి. కాలర్ని బట్టి మనం నెక్ని డ్రా చేసుకుంటాం అనమాట. ఇక్కడ కాలర్ ఉంది కదా, కింద నుంచి షర్ట్ జాయింట్ అవుతుంది కదా, అక్కడ చూసుకోవాలి, పైనది కాదు, ఈ కింద జాయింట్. ఇలా కాలర్ని చూసుకొని నీట్గా మెజర్ చేసుకోవాలి.
18 ఇంచులు వచ్చింది. మనకి ఎంత వాల్యూ అయితే వస్తుందో కాలర్ దాంట్లో 5వ భాగాన్ని మనం ఇక్కడ మార్క్ చేయాలన్నమాట. 18లో 5వ భాగం అంటే 3.6. ఈ కాజా పట్టి హుక్స్ పట్టిని ఇంకా వదిలేయాలి. ఇది వదిలేసి అక్కడి నుంచి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను ఇక్కడ ఒక మార్కింగ్ చేస్తున్నాను. అలానే నెక్ డౌన్ అనేది 2.5 మార్క్ చేసుకోవచ్చు. మీకు తెలుసు కదా, మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కూడా 30 సైజ్ కంటే తక్కువ వాళ్ళకి 2.5 మెడ తీసుకుంటాము, 5 మెడ తీసుకుంటాము. అలాగే ఒకవేళ మీకు ఫార్ములా ప్రకారం కావాలి అనుకుంటే కాలర్లో 7వ భాగాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. లేదంటే 2.5 అనేది అందరికీ సరిపోతుంది. సో 2.5ని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాము. ఫస్ట్ డౌన్ మార్కింగ్ చేసుకున్నాము. అలానే ఇప్పుడు ఆర్మ్ డౌన్. ఆర్మ్ డౌన్ రావాలంటే షర్ట్ సైజ్ ఎంత ఉంది? 44 ఉంది. సైజ్ 44. షర్ట్ సైజ్ చూపించాను కదా, 44 ఉంది. అంటే 4వ భాగం, షర్ట్ సైజ్లో 4వ భాగంలో నుంచి అర ఇంచు తీసేయాలన్నమాట. ఈ చెస్ట్ సైజ్లో నుంచి 4వ భాగం ఎంత? 44లో 4వ భాగం 11. ఈ 11లో నుంచి అర ఇంచు తీసేయాలన్నమాట. ఇలా మీ చెస్ట్ వాల్యూలో నుంచి 4వ భాగంలో అర ఇంచు, కొంచెం టైట్గా వేసుకున్న వాళ్ళకి 1 ఇంచు కూడా తీసేయచ్చు. ఇలా తీసేసి వచ్చిన వాల్యూ మనకి 11లో నుంచి అర ఇంచు తీస్తే ఎంత? 10.5. ఇక్కడ నుంచి 10.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. డైరెక్ట్ పైన నుంచే 10.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా. ఇప్పుడు వీటిని లైన్ డ్రా చేస్తున్నాము. ఇలాగా లైన్ డ్రా చేసుకోవాలి. 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసాం కదా, ఈ రెండింటి దగ్గర మనం నెక్ షేప్ని డ్రా చేసేస్తాము. మనకి నెక్ షేప్ అయిపోయింది. ఇప్పుడు డౌన్ మార్కింగ్ చేయాలి. ఆ డౌన్ మార్కింగ్ కోసం మనం ఫుల్ షోల్డర్ వాల్యూ తీసుకోవాలి. దాన్ని ఎలా తీసుకుంటామంటే మనం షర్ట్ని రివర్స్లో తిప్పేసి ఇక్కడ కాలర్ దగ్గర కింద ఒక జాయింట్ కనపడుతుంది అనమాట మనకి. ఈ జాయింట్ ఎంతైతే ఉంటుందో అదే మనకి ఫుల్ షోల్డర్ వాల్యూ. ఇప్పుడు దాన్ని మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా చూడండి, నాకు 20 వచ్చింది. సో ఫుల్ షోల్డర్ వాల్యూ అనేది 20. ఇది మనకి డబుల్ ఫోల్డ్ కదా, ఈ 20లో నుంచి సగం అంటే 10 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడి నుంచి మనం ప్రతి మార్కింగ్ అనేది ఈ కాజా పట్టి లైన్ నుంచే తీసుకోవాలి. ఇది మనకి లోపలికి వెళ్ళిపోతుంది, దీన్ని పట్టించుకోకూడదు. సో ఇక్కడ 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ 10 ఇంచుల దగ్గర నుంచి అర ఇంచు మళ్ళీ ఖర్చుల్లోకి వెళ్ళిపోవడానికి, అంటే ఓవరాల్ 10.5 ఇంచులకి మనం మార్కింగ్ చేస్తున్నాం అనమాట. ఈ 10.5 ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ ఈ జాయింట్ని ఈ జాయింట్ని కలిపేయాలి. ఇక్కడ మనకి షోల్డర్ డౌన్ అనేది వస్తుంది. ఇలాగ మనం జాయిన్ చేసేసాము.
అలానే ఈ లైన్ పైన మనము దీన్ని డౌన్ చేస్తాము. ఇలా డ్రా చేసుకుంటాము. ఇలా డ్రా చేశాక మనకి ఇక్కడ ఎంత మెజర్మెంట్ తీసుకోవాలి అనేది మనం మొత్తం కొలత షర్ట్ నుంచే తీసుకుంటున్నాం కాబట్టి షర్ట్ తీసుకొని ఇలాగా షర్ట్ తీసుకొని ఈ షర్ట్లో ఇక్కడ ఈ చంక జాయింట్ ఉంటుంది కదా, ఈ చంక జాయింట్ నుంచి ఇక్కడ వరకు ఎంత మెజర్మెంట్ ఉందో చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మెజర్ చేసుకోవాలి. మనకి 12.5 ఇంచులు వచ్చింది. అంటే ఈ గీతని 12.5 ఇంచుల వరకు పొడిగించుకోవాలన్నమాట. 12.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 12.5 ఇంచుల్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేస్తాము. ఎందుకు? ఇది స్ట్రైట్ ఫిట్టింగ్ కట్ కదా, మనమేమి నడుము దగ్గర ఎంత ఉంది అవన్నీ చూడక్కర్లేదు. ఇది లూజ్ ఫిట్టింగ్ అనమాట. సో ఇక్కడ ఎంత అయితే తీసుకుంటామో చెస్ట్ దగ్గర సేమ్ మెజర్మెంట్ తోటి ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకుంటాము. చేసుకొని హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ కూడా మనకు ఖర్చులు కావాలి కదా, దానికోసం ఇప్పుడు వచ్చిన మార్కింగ్ కంటే హాఫ్ ఇంచ్ ఖర్చులకు వదిలేస్తామన్నమాట. ఇలాగా ఈ 3 పాయింట్స్ని జాయిన్ చేసుకోవాలి. అర్థమైంది కదా మనం ఎలాగ మార్కింగ్ చేస్తున్నామో. ఆర్మ్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ కోసం ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. అంటే మనం మార్కింగ్ అనేది ఇలా రావాలి. అర ఇంచు లోపలికి పెట్టి ఈ అర ఇంచు లైన్ లోపలికి తగిలేలాగా మనం ఆర్మ్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా మన ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకునేటప్పుడు ఈ లైన్ ఇలానే ఉంచేయాలి. ఎందుకంటే మీకు తెలిసి ఉంటుంది కదా, బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఇక్కడ వరకు ఇలా మార్క్ చేసుకుంటామని, stitching the perfect రావడానికి కావాలంటే ఇలాగైనా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనకి ఈ కొలత షర్ట్లో రౌండ్ షేప్ ఉందన్నమాట, కింద స్ట్రైట్ కట్ లేదు. సో ఇలా రౌండ్ కట్ అనేది వచ్చింది. ఆ రౌండ్ కట్ కోసం మనం కింద నుంచి ఏదైతే ఖర్చు కంటే కింద ఉందో అక్కడి నుంచే మనం షేప్ డ్రా చేయాలి. సో ఆ షేప్ దగ్గర నుంచే 2 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచులకి మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి ఇలా మనం షేప్ని డ్రా చేసుకోవడమే. ఇలాగా మనం షేప్ని డ్రా చేసుకుంటాము. కింద రౌండ్ షేప్ వచ్చింది కదా, దానికోసం. అంతే. ఇప్పుడు మనం దీన్ని కటింగ్ చేసుకోవాలి.
అంతే. ఇలాగా మన ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం ఫోల్డ్ చేసినది మన వైపుకు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసింది పెట్టుకొని ఉండాలి. అలానే ఈ పొడవు అనేది ఇక్కడ ఇది దీనిపైనకి సెట్ అయ్యేలాగా పెట్టుకోవాలి. మొత్తం సెట్ అవ్వకూడదు. ఇక్కడ నేను 0.5 ఇంచెస్ మార్కింగ్ చేశాను కదా, ఈ 0.5 ఇంచెస్ వదిలేసి ఇట్లా ఈ 0.5 ఇంచెస్ మార్క్ అనేది వదిలేసి ఇది దీనిపైన సెట్ అయ్యేలాగా సెట్ చేసుకోవాలి. ఎందుకు? ఇక్కడ మనకి బటన్ పట్టి, కాజా పట్టి ఉంటాయి కదా, అవి ఒకదాని పైనకి ఒకటి వచ్చి ఆ హాఫ్ ఇంచ్ తేడా అనేది వస్తుందన్నమాట. ఎలాగైనా ఆ తేడా పోవడానికి మనం ఇలా చేస్తాము. హాఫ్ ఇంచ్ వదిలేసి కాజా పట్టి మనకి ఎలానో లెక్కలో ఉండదు. సో ఈ కాజా పట్టి కంటే ఎక్స్ట్రా ఇంకొక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా మనం దీనిపైన పెట్టుకోవాలి. పెట్టేసుకొని కింద అంతా పైన తర్వాత చూద్దాం. కింద సైడ్ మొత్తం మనం ఇక్కడ ఎలా అయితే ఉందో అక్కడ సేమ్ మార్కింగ్ చేసుకుంటాము. ఇక్కడి వరకు సేమ్ మార్కింగ్ చేసుకుంటాము. కానీ పైన ఎలా చేస్తామంటే ఇక్కడ నెక్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర నుంచి పైకి ఇది పెద్ద సైజ్ కాబట్టి 5 ఇంచెస్ పైకి తీసుకుంటున్నాము. 4.5, 5, 5.5 ఇంచెస్ వరకు పైకి తీసుకోవచ్చు అనమాట. నేను 5 ఇంచెస్ ఇలా పైకి మార్క్ చేస్తున్నాను. ఈ నెక్ మార్కింగ్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర నుంచి 5 ఇంచెస్ పైకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీది చిన్న సైజ్ అయితే, ఇది 44 సైజ్ కదా, ఒకవేళ 40, 40, 38 అలా అయితే 5 కాకుండా 4.5 కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. 40 దానికంటే తక్కువ అయితే. ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ నెక్ అనేది పైకి షిఫ్ట్ అవుతుందని అర్థం అనమాట. ఇప్పుడు పైన షోల్డర్ డౌన్ అనేది 1.75 ఇంచు తీసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ గురించి చెప్తున్నాను. బ్యాక్ సైడ్ అనేది 1.75 ఇంచ్ తీసుకుంటాము. ఇలాగ 1.75 ఇంచ్ ఇది షోల్డర్ డౌన్ వస్తుంది. ఇలా 1.75 ఇంచ్ తీసుకొని అలానే పైన ఇక్కడ ఎంత తీసుకున్నాం మనము, 3.5 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచెసే తీసుకుంటాము. ఎందుకు, ఇది లేదు కదా. సో ఈ 3 ఇంచెస్ తీసుకొని ఇక్కడ మనం నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. అలాగే 20 ఇంచెస్ ఫుల్ షోల్డర్ అయితే 10 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకున్నాము, అర ఇంచ్ ఏమో ఖర్చుకు మార్క్ చేసుకున్నాము, అంటే 10.5 ఇంచులు. ఇక్కడ కూడా 10.5 ఇంచులే మార్క్ చేసుకోవాలి. ఇంచులకి మార్కింగ్ చేశాక ఇక్కడ నుంచి ఇది జాయిన్ చేసేస్తాం.
జాయిన్ చేసేసి ఈ లైన్ని ఇలా పొడిగించుకోవాలన్నమాట. దీనికి మనం లోతు తీసుకోము. సేమ్ ఇక్కడ ఇలా ఉంది కదా, ఇలా లాగేస్తాం. బ్యాక్ సైడ్ కదా ఇది. ఇది ఇక్కడికి ఉంది, ఇదేమో బయటకు వస్తుంది. మీకు తెలుసు కదా, మనం ఫ్రంట్ సైడ్కి అయితే లోపలికి హాఫ్ ఇంచ్ పెంచుతాం కదా, తగ్గిస్తాం కదా. ఇది బ్యాక్ సైడ్ కాబట్టి ఇక్కడ వరకు అలానే ఉంచి కొంచెం బయటకి మార్కింగ్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఇలాగా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మనం కటింగ్ చేసుకోవాలి. సో ఇలాగా మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనకి షర్ట్లో ఇక్కడ ఇలా ఉంటుంది కదా, మనకి డబల్ క్లాత్ ఉంటుంది కదా పైన, ఇది ఎలా స్టిచ్ చేయాలో ఇప్పుడు చెప్తాను. ఒక క్లాత్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ క్లాత్లో ఫస్ట్ మనం హైట్ మార్క్ చేసేసుకోవాలి. హైట్ వచ్చేసి 5.5 ఇంచెస్ హైట్ని మార్క్ చేసుకోవాలి. కింద ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేస్తున్నాను. చేశాక దీనిపైన హైట్ 5.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా 5.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మార్క్ చేసుకొని కట్ చేసాం కదా, ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని వెళ్ళి దీనిపైన ఇలా పెట్టాలన్నమాట. ఇది ఎంత ఫోల్డ్ చేసుకుంటాము, ఇది ఫోల్డ్ చేస్తే ఎంత వెడల్పు అయితే ఉంటుందో అంతవరకు దీన్ని కూడా ఫోల్డ్ చేసుకొని సేమ్ ఇక్కడ దీని చుట్టూ ఎలా అయితే ఉందో అలా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ 5.5 ఇంచెస్కి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట ఇది. చేశాక కొంచెం ఎక్స్ట్రాగానే చేసుకుందాము, తర్వాత కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సింపుల్గా దీన్ని కట్ చేసేసుకోవడమే. బ్యాక్ పార్ట్ వెనకాల వస్తుంది కదా పట్టి, అది కూడా రెడీ అయిపోయింది. సో మనకి ఇంకా హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కటింగ్ ఏం చూపించట్లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలిసిన నార్మల్ కటింగే. బ్యాక్ పార్ట్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్కి మనం లోతు తీస్తాం. చూసాం కదా ఎంత లోతు తీసామో. కొంచెం లోతు మామూలుగా మనం బ్లౌజెస్కి ముప్పావు ఇంచు అర ఇంచు తీస్తాం కదా, దీనికి 1 ఇంచ్ లోతు తీస్తాం అనమాట, అంతే. ఇప్పుడు ఇలా మన కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు పాకెట్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. పాకెట్ అంటే ఇవంతా బిగినర్స్ కోసం కాబట్టి నేను ఇలా ఒక కార్డ్బోర్డ్ షీట్ తీసుకున్నాను. మీరు పెళ్లి కార్డు కానీ నోట్బుక్ అట్టు ఉంటుంది కదా, ఏదైనా స్ట్రాంగ్గా ఉండే ఒక అట్ట ముక్క తీసుకుంటే చాలు. ఇప్పుడు కొలత షర్ట్ నుంచే తీసుకుంటున్నాం కాబట్టి ఈ షర్ట్ నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇది ఎంత వెడల్పు ఉందో కొలుచుకోవాలి. 5 ఇంచులు ఉంది. ఒక దగ్గర 5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా 5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేశాను. ఈ పైన మనకి ఫోల్డ్ చేసి కుట్టుంటారనమాట, దానికోసం ఒక 1.5 ఇంచు వరకు ఎక్స్ట్రాగా తీసుకోవాలి.
ఇలా తీసుకొని దీనికి కూడా ఒక లైన్ మార్క్ చేయాలి. ఇప్పుడు హైట్ కోసం ఇది వి షేప్లో ఉంది కదా, సెంటర్లో హైట్ తీసుకోవాలి. ఇలా హైట్ తీసుకున్నా కూడా మనకి 5 ఇంచులే ఉంది. ఈ సెకండ్ లైన్ నుంచి 5 ఇంచులకి ఇంకొక మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మొత్తం 5 5 ఇంచెస్ ఉంది కదా, చూసుకొని ఒకసారి లైట్ బాక్స్ డ్రా చేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఫస్ట్ బాక్స్ డ్రా చేసుకుంటాము. ఇప్పుడు సెంటర్లో కింద వైపున సెంటర్లో అంటే 2.5 ఇంచెస్, 5 ఇంచెస్లో సెంటర్ ఎంత? 2.5 ఇంచెస్ కదా. 2.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. లేదు మీకు అర్థం కాలేదంటే ఇట్లా పెట్టేసుకొని కరెక్ట్గా దీన్ని ఇలా ఫోల్డ్ చేసి సెంటర్ ఎక్కడొచ్చిందో కరెక్ట్గా అక్కడ మనం అక్కడే మార్కింగ్ చేసాము. ఇప్పుడు ఇటు అటు 1 ఇంచ్ పెట్టి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ కూడా 1 ఇంచ్ మార్క్ చేసి ఈ రెండింటిని జాయిన్ చేసేయాలి. సింపుల్గా మన పాకెట్ మార్కింగ్స్ అనేవి అయిపోయాయి. అంతే. ఇలాగా మనం పాకెట్ మార్కింగ్ చేసేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి నీట్గా. మనం మార్క్ చేసిన దాని చుట్టూ కట్ చేసుకోవాలి. ఇలాగా మనం పాకెట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకెట్ని మనము మన షర్ట్ బిట్ ఉంటుంది కదా, చాలా పీసెస్ మిగిలిపోయాయి కదా, ఇలా ఒక షర్ట్ బిట్ తీసుకొని మిగిలిన వైపులు ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇటు సైడ్ కూడా ఇలాగా ఒకసారి ఇలా పెట్టేసి ఐరన్ చేసేయాలి. ఐరన్ చేసిన తర్వాత అలానే మిగిలిన దాన్ని ఇలాగా ఇలా మొత్తం ఐరన్ చేసామంటే మనకి ఈ మడతలు అలానే ఉండిపోతాయి. తర్వాత కుట్టుకునేటప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం కట్ చేసేయచ్చు. ఇప్పుడు ఇది ఐరన్ చేసిన తర్వాత మనకి ఫ్రంట్ సైడ్ లుక్ అనేది ఇలా ఉంటుంది. మొత్తం మనకు కావాల్సిన కటింగ్ అంతా రెడీ అయిపోయింది. Pocket, back part, front part, hands అంతా మనకి కాలర్ మాత్రమే ఉంది. కాలర్ అనేది మనం stitching చేసిన తర్వాత నెక్ మెజర్మెంట్ని బేస్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ముందే కట్ చేయము. అది నెక్స్ట్ పార్ట్లో stitching video వస్తుంది, అప్పుడు చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే మీకు ఏమైనా అర్థం కాకపోతే కింద కమెంట్స్లో పెట్టండి. Thank you so much. Please subscribe.